పండగ వాతావరణం అంతా మన SV home foods లోనే కదా. ఒకటి కాదు, రెండు కాదు, ఆల్మోస్ట్ పన్నెండు పిండి వంటలు. నిన్న చేసిన ఐటమ్స్ ఈ రోజుకి మాయం. ఒక సైడ్ మా వర్కర్స్, ఇంకో సైడ్ మా అమ్మ లేడీ టైగర్ ఐటమ్స్తో దుమ్ము దులిపేస్తున్నారు. లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ మాత్రం చెయ్యం. మోతీచూర్ లడ్డు, నువ్వుంటలు, బెల్లం గవ్వలు, బెల్లం కర్జికాయలు, ఉద్ది చక్లాలు, చక్లాలు, నిప్పట్లు, ఆనియన్ నిప్పట్లు, స్పెషల్ మిక్చర్, కారం పూస, కారం చక్లాలు, టైంపాస్కైనా మంచింకైనా పర్ఫెక్ట్ సెట్ అయిన మసాలా పల్లీలు. ఇంకెందుకు లేట్, వచ్చేయండి మరి మన ఎస్వి హోమ్ ఫుడ్ సెంటర్ దగ్గరికి. Address housing board near Dharani cafe, Anantapuram.
హో, వగల మారినావా, హొయలు మీరినావా, అలల ఊయలూగినావా, తళుకు చూపినావా, తలపు రేపినావా, కలల వెంట లాగినావా.
చూసారా, వేడి వేడిగా అలా చేశారో లేదో మసాలా పల్లీలు. టెంప్ట్ అయి నేను మా అమ్మమ్మ టేస్ట్ చేసేస్తున్నాం.